విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్, పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు వెంటనే, కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే స్పందించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ జిందాబాద్,
PDSU జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
PDSU జిందాబాద్.
స్కాలర్షిప్లు విడుదల చేయండి సీఎం, స్కాలర్షిప్లు స్కాలర్షిప్లు విడుదల చేయండి సీఎం. విద్యార్థుల ప్రాణాలు పోతున్న కార్పొరేట్ జిందాబాద్,
PDSU జిందాబాద్.
జిందాబాద్. స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు వెంటనే, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. చర్యలు తీసుకోవాలి కార్పొరేట్ విద్యారంగానికి ముప్పై శాతం నిధులు వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ శాతానికి ముప్పై శాతం నిధులు వెంటనే. PDS PDSU Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం నగరంలోని PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్ఆర్బిఎన్ డిగ్రీ కళాశాల ఎదుట విద్యారంగానికి కనీసం ఇరవై శాతం నిధులు కేటాయించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో ఎనిమిది వేల నూట యాభై కోట్లు తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పి మేము పోస్ట్ కార్డుని విడుదల చేయబోతా ఉన్నాం సీఎం రేవంత్ రెడ్డికి. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అంతకుముందు ఎన్నికలలో హామీలు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో విద్యారంగానికి తక్షణ వాటిని అమలు చేసే విధంగా ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఈ సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తర్వాత కూడా విద్యారంగం విద్యార్థులు రోడ్ల మీద ఎక్కకుండా ధర్నాలు చేయకుండా చూస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయారని చెప్పి సందర్భంగా వారిని మేము అడుగుతా ఉన్నాం. మరో పక్క కార్పొరేట్ విద్యా సంస్థలలో, శ్రీ చైతన్య విద్యా సంస్థలలో అనేక మంది విద్యార్థులు చనిపోతా ఉన్నా కూడా, వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నా కూడా ఇంతవరకు ఆ యాజమాన్యంపై, ఆ క్యాంపస్లపై ఇంతవరకు చర్యలు తీసుకోకుండా పక్కదారి పట్టించి వాళ్ళ కొమ్ము కాసిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఏదైతే స్కాలర్షిప్లు మేము అడుగుతా ఉన్నామో, ఏ జిల్లాలో యూనివర్సిటీ ఏదైతే అడుగుతా ఉన్నామో తక్షణమే వాటిని అమలు చేసి విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం. కానీ ఈ సీఎం రేవంత్ రెడ్డి ఇవి వాటిని పట్టించుకోకుండా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు కావచ్చు, కార్పొరేట్ ఏదైతే రియల్ ఎస్టేట్ ఏవైతే ఉన్నాయో వాటిని కొమ్ము కాసి ఈరోజు విద్యార్థుల ప్రాణాలు తీసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో నూట ఎనిమిది వేల నూట యాభై కోట్లు తక్షణ వాటిని విడుదల చేసే విధంగా ఆలోచన చేసి వచ్చే బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి కనీసం ఇరవై శాతం నిధులు కేటాయించకపోతే మాత్రం మంత్రుల క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు తప్ప వాళ్ళ పేరుకే తప్ప ఆలోచనలు లేరు, విధానంలో లేరు అని చెప్పి ఈ సందర్భంగా వారు ముగ్గురు మంత్రులకు మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ముగ్గురు మంత్రులు నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల మీద అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. కార్పొరేట్ విద్యా సంస్థలలో విద్యార్థులు ప్రాణాలు పోతా ఉంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ఈ ముగ్గురు మంత్రులు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించని యెడల ఇక్కడున్న ముగ్గురు మంత్రులు ఇల్లు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం.